ఈ ఊరేనండి?
ఇదిగోండి లైవ్ అయిపోయింది.
Happy birthday.
Happy birthday to you,
వెనకండి వెనకండి mobile.
Thank you.
happy birthday to you. Umadevi గారు మళ్ళీసారికి ఖచ్చితంగా మా సిస్టర్ గారు మంచి ఉన్న స్థానాలకు వెళ్ళాలి. మా సిస్టర్ గారు ఎప్పుడూ ప్రజల కోసం పోరాడతారు, కొల్లేరు ప్రజల కోసం. మా మేడం గారు మంచి ఉన్న స్థానాల్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నువ్వు కూడా వాయిస్ ఇచ్చిపోయావు బడిలో కానీ.
వెనకాల లైట్ కట్టండి.
పడితే.
లైట్ వేయండి, లైట్ వేయండి.
మీరు తినిపించండి.
మా మామగారు ఒకసారి మీకు సెలవు చేస్తారు.
ఇంకా
Okay, thank you.
మరిన్ని పుట్టినరోజులు తప్పనిసరిగా చేసుకోవాలి.
Thank you sir, thank you so much.
ఘనంగా జరుపుకోవాలి.
రండి సార్, మీరు రండి సార్.
మీరు thank you sir.
అడ్డంగా రమేష్, రమేష్ రమేష్ గారు సార్ రావాలి, మనతో పాటు మనం కూడా.
మేడం గారు విహారీ ఏమో కట్ అయిందా నీ వైపు?
Thank you so much.
వెనకండి
పిల్లలు మంచి అభివృద్ధి చేయండి.
Thank you sir, thank you. తప్పనిసరిగా.
Okay madam.
Thank you, thank you.
వెళ్ళు ప్రసాద్, వెళ్ళి ప్రసాద్, ప్రసాద్ గారు
బాగున్నారమ్మా? అంతా నీట్గా ఉన్నారు, బాగా చూసుకుంటున్నట్టున్నారు. పిల్లలు ఉన్నారమ్మా? ఉన్నారా? మా చెల్లె, మా చెల్లెలు.
Thank you, thank you. మీకోసమే వచ్చాను నేను. మీరందరూ బాగుండాలి, ఓకేనా?
అమ్మ దగ్గర రండి అమ్మ, రండి మీరు కూడా రండి. మేడం గారితో మాట్లాడండి అందరూ.
మీరందరూ హెల్తీగా ఉండాలి, ఓకేనా?
అమ్మ రండి అమ్మ, అందరూ రండి మాట్లాడతారు.
మాలాంటి వాళ్ళు భగవంతుడు పంపిస్తారు. నిలబడండి, రండి అమ్మా, దగ్గరికి రండి. మీకోసం వచ్చాను నేను. ప్రోగ్రామ్ అంతా
అదే మరి ఎక్కువ మంది కవర్ అవ్వాలి. రమేష్ గారు వెనకాల నుంచి గ్రూప్ ఫోటో అందరు కూడా వచ్చారు. వెనకాల ఒక్క నిమిషం ఎటు తిరగండి, వెనక్కుండాలి.
పట్టుకోండి, అందరూ పట్టుకోండి, ఇబ్బంది లేదు.
ఎవరో చిన్నపిల్లలు, ఆవిడ హ్యాపీగా ఉంది.
ఆరిఫ్, ఓకేనా? మళ్ళీ వస్తూ ఉంటాను, ఓకేనా? మిమ్మల్ని చూడటానికి వస్తాను,
ఒకసారి అటు వెళ్ళి
ఓకేనా? అలాగే మీ అందరి ఆశీర్వాదాలు నాకు కావాలి, ఓకేనా?
సిస్టర్ ఒక్కసారి చూడండి, ఒక గ్రూప్ ఫోటో. కొంచెం దాన్ని పెట్టి మాట్లాడండి, కొంచెం వెనక్కండి, సిస్టర్ గారు కూడా కవర్ అవుతారు.
మీరు కూడా వెళ్ళండి సార్. వెళ్ళండి సార్. మేడం గారు ఒక్కసారి ఇటు వెళ్ళండి. మీరు కూడా ఇటు వెళ్ళండి.
వచ్చండి అవి
తెచ్చి
యాపిల్స్ కూడా ఇచ్చి
ఇక్కడ పెట్టి
ఇంకో కుర్చీ వేసేద్దాం, ఇంకో కుర్చీ
ఇంకో చైర్ వేస్తే
అదే
పెట్టేద్దామా?
ఆవిడ చేతికిస్తా. ఓకే, ఆవిడే.
ఓకేనా? సంతోషం.
వ్యూ బాగుంది.
Thank you.
అమ్మ ఉండండి, దగ్గర ఉంది, వెళ్ళకండి.
తిరిగి చూడండి అమ్మ ఒకసారి.
Thank you.
అమ్మ ఒకసారి పట్టుకున్న ఒకసారి ఫోటో తీయాలి. అమ్మ తీసుకుని వెళ్ళకండి అలా.
ఆశీర్వాదం ఆవిడ కావాలి.
అలాగేనండి, మీలాంటి ఆశీర్వాదాలే.
ఈవిడ బాగుంటే మీ దగ్గరికి అస్తమానం.
అలా పట్టుకోండి చాలమ్మ.
అమ్మా అటు చూడమ్మా పెద్ద ఆవిడ.
అమ్మ దగ్గర అమ్మ. అన్న ఇక్కడికి వచ్చాను కొంచెం. ఇప్పుడు ఒకసారి అందరు చూడండి. మేడం గారు అలా పెడతాయి. ఒకసారి అందరూ చూడండి. మేడం మీరు కూడా వెనకాల కూడా. మేడం ఒకసారి.
నాకు ఒక మనిషి పెట్టుకోండి. తీసావా వీడియోనా?
అందరికీ నమస్కారం. ముంగర ఉమాదేవి, దెందులూరు నియోజకవర్గం, పైడిచింతపాడు, కొల్లేరు ప్రజా సంక్షేమ సేవా సమితి చైర్పర్సన్. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను ప్రేమాలయం వృద్ధాశ్రమంలో జరుపుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ కూడా ఈరోజు భోజనం పెట్టి ఫ్రూట్స్తో వాళ్ళందరినీ సంతోషంగా ఉంచడం నాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళ మధ్యన జరుపుకోవటం సంతోషంగా ఉంది. అదేవిధంగా నేను వీరికి సహాయపడినట్టుగా, అదేవిధంగా వాళ్ళని ఆనందంగా ఉంచినట్టుగా నాకు ఎక్కడైనా సెలబ్రేట్ చేసుకోవటానికి అవకాశం ఉంది. కానీ వీరి మధ్యన అనాథ వీళ్ళందరూ కూడా నా తల్లిదండ్రులతో సమానం. అందుకుగాను నాకు వీరి మధ్య జరుపుకుంటేనే ఆనందం అనిపించి నేను నిర్ణయం తీసుకుని వాళ్ళకి ఈరోజు వాళ్ళ మధ్యన సెలబ్రేట్ చేసుకోవటం కోటి జన్మల పుణ్యంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా నేను ఒకటి సమాజానికి చెప్పదలుచుకుంటున్నాను. ప్రతి ఒక్క పిల్లలు కూడా తల్లిదండ్రుల్ని ఈ విధంగా వదిలిపెట్టడం అనేది కరెక్ట్ కాదని నాకైతే నా మనసుకి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఉన్నారు, కొడుకులు, కోడళ్ళు, కూతురులు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళకి ఎవరు లేరు అనుకోవటం అది కరెక్ట్ అయిన విషయం కాదు. అది అందరి ప్రజలందరికీ తెలిసిన విషయమే. కానీ అందరి ఉండి కూడా ఈ యొక్క తల్లిదండ్రులను ఎందుకు ఈ పరిస్థితికి తీసుకొచ్చారు? అసలు ఈ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? మనం వాళ్ళు మనల్ని కని పెంచి ఎన్నో కష్టాలు పడి మనల్ని ఒక లెవెల్లో ఉంచి ఉద్యోగాలతోనూ ఒక రకమైన భవిష్యత్తులో వాళ్ళని మనల్ని సెటిల్ చేసిన తర్వాత వాళ్ళు మనకి ఎందుకు ఇబ్బంది అనిపిస్తున్నారు? ఇదొక్కసారి ఆలోచించండి. మనం ఎన్ని గుడులు తిరిగినా, ఎన్ని మొక్కులు మొక్కినా, ఎన్ని దన్నాలు పెట్టినా తల్లి, తండ్రి, గురువు, దైవం ఈ నాలుగే మనకి ఈ సృష్టిలో. సో ఇదొకసారి ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని మనసారా ప్రాధేయపడి అడుగుతున్నాను. ఎందుకంటే నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు, తింటున్నారు, దానికి లోటైతే ఏమీ లేదు. మన కూటమి ప్రభుత్వం కానీ, మన సీఎం గారు కానీ, మన ఉప సీఎం గారు కానీ, వీళ్ళంతా కూడా ఈ కూటమి ప్రభుత్వం సహకారం ఉంది. కానీ కొన్ని కొన్ని సంస్థల సహకారం ఉంది, నాలాంటి వాళ్ళ సహకారం ఉంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే తినటానికి, ఉండటానికి, అట్మాస్ఫియర్కి వాళ్ళకు వచ్చిన ఫెసిలిటీస్ కాదండి. ఇక్కడ నేను ఒకటి మనోభావాలు, వాళ్ళకి మనశ్శాంతి లేదు, చాలా విషాదంగా పెడుతున్నారు ఆ ఫేస్, వాళ్ళ బాధ. వాళ్ళకి పిల్లలు ఉన్నారని, అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారని వాళ్ళని అడిగినప్పుడు నాతో వాళ్ళ బాధను పంచుకోవటం నాకు చాలా దుఃఖం అనిపించింది. సో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు దయచేసి. మీరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించండి. మన తల్లిదండ్రులు వాళ్ళ జన్మనిచ్చారు మనకి. మన నీళ్ళ మనశ్శాంతి లేకుండా మనం ఎక్కడో ప్రశాంతంగా ఉండటం అనేది భగవంతుడు ఈ సృష్టిలో భగవంతుడు ప్రతిదీ చూస్తాడు. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు ఏ పిల్లలు కూడా ఇకనైనా తెలుసుకుని భవిష్యత్తులో కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకోకుండా వాళ్ళకు ఒక ముద్ద అన్నం పెట్టి మనతో పాటే సంతోషంగా మనం భోజనం పెట్టకపోయినా తల్లిదండ్రులకి పిల్లలు కళ్ళ ముందు కనిపిస్తే వాళ్ళకి అంతకు మించిన ఆనందము, అంతకు మించి ఆస్తి కూడా ఏమి లేదు. సో కొంచెం అర్థం చేసుకుని మానవతా దృక్పథంతో తల్లిదండ్రులను విడిచిపెట్టొద్దు. వాళ్ళని సంతోషంగా మనల్ని పెంచి పెద్ద చేశారు కాబట్టి వాళ్ళను కూడా వృద్ధాప్య వయసులో వాళ్ళను కూడా మనం సంతోషపరచాలని ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారాగా నేను సమాజానికి తెలియపరుస్తున్నాను. ఇదంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రిపీట్ అవ్వకుండా చేయమని కోరుతూ ఉన్నాను. Thank you.